ఇప్పుడు చూడండి, నేను చెప్తున్నా ఏంది, ఇప్పుడు ఇక్కడ వెయిటింగ్ చార్జెస్ ఇక్కడ పడుతుంది.
అన్న అట్లా సగం వరకు వద్దన్న.
ఒక్క నిమిషం ఆగండి మేడం.
నాకు మొత్తం వర్క్ చేసినాక మీరు ఎంతైనా నాకు క్లియర్ గా చెప్పండి, నేను అంత అమౌంట్ వేస్తా తప్ప ఇప్పుడు సగంలో నేను దింపి నాకు ఆ వెయిటింగ్ ఛార్జెస్ ఈ వెయిటింగ్ ఛార్జెస్ కాదా, నన్ను మొత్తం ఫుల్ చేసేసి నాకు ఎంత వెయిటింగ్ ఛార్జెస్ అయినా నాకు అంత చెప్పు, నేను నిమిషంలో పేమెంట్ చేసేస్తా. అంతేగాని ఇట్లా సగంలో దింపి నాకు ఇంకోటి మళ్ళీ అంతా నాకు నువ్వు ఇంకోటి నేను మాట్లాడాను.
మీరే చెప్తుండ్రు మేడం, అంతా మీరే చెప్తుండ్రు, అక్కడ వెయిట్ చేసినాం ఇక్కడ వెయిట్ చేసినాం. దారిలో ఎవరన్నా దారిలో వెయిట్ చేస్తారా మేడం?
ఎక్కడ వెయిట్ చేసినా
దారిలో వెయిట్ చేసిన పైసలు పడతాయా మీకు?
ఎందుకు నాకెందుకు పడతాయండి?
ఎట్లా పడతాయి? మీరు అడుగుతుండ్రు కదా, నేను దారిలో ఉన్నా, దారిలో ఉండి మీరు చెప్పే విషయం, మీరు మాట్లాడే విషయం ఎట్లా ఉంది?
నేను అడిగింది ఏంటిది? నేను అడిగింది అన్న మీరు ఎక్కడున్నారు?
రన్నింగ్లో కూడా నేను వెయిటింగ్ ఛార్జెస్ వేసుకుంటా వస్తున్నా అన్నట్లు చెప్తుండ్రు మీరు. అట్లా ఎట్లా వేసుకుంటా వస్తాం?
రన్నింగ్ ఏందండి అంటే మీకు ఏమన్నా మీకు అన్న అర్థం అవ్వట్లేదు. నేను ఏం అడిగినా అన్న ఎక్కడున్నారు అని అంటే నేను ఏమన్నా మా లొకేషన్ లో ఉన్నారా అని అడిగినా. ఒకవేళ మా లొకేషన్ లో ఉంటే ఆ పర్సన్ కి నేను చెప్పుకుంటా దబన దబన తీసేయండి అని, అంతే తప్ప నేను నీతో ఆర్గ్యూ చేసుకుంటా కూర్చోను కదా. నీకెందుకు చెప్పు నేను
చూడండి మేడం, ఇప్పుడు 10 మాటలు కాదు, ఇక్కడ ఏదైతే టైం స్టార్ట్ అయిందో వెయిటింగ్ ఛార్జెస్ పడతాయి, అది మాట్లాడుకున్న ఛార్జెస్
అంటే నాకు తెలుసు అన్న, నీకు తెలుసు నాకు మొత్తం ఎక్కడెక్కడ చార్జెస్ అయిందో నాకు మొత్తం చెప్పు, నేను ఇచ్చేస్తా. అంతే తప్ప సగం మెటీరియల్ లో దించి నేను సగం తీసుకోను అని అంటే కుదరదు కదా అన్న. అట్లా సరే ఇవ్వండి ఆయనకి.
ఆయనకు చెప్పండి ఏం మెటీరియల్ తీసుకోవాలో చెప్పండి.
हेलो।
సార్
हाँ मैडम, ये पूरा है तो।
అంటే पूरा नहीं है, वो डीसी है, डीसी उन्होंने आपको
कस्टमर मिल गए भाई, दिमाग खराब।
हाँ, डीसी ले लिया मैं।
डीसी उन्होंने पास डीसी,
हाँ हाँ।
उन्होंने पास डीसी है,
एक पेपर लेना एक।
हाँ, कितना?
उन्होंने पास डीसी है ना सर?
हाँ हाँ हाँ।
हाँ वो मटेरियल ले लो।
हाँ, कितना नंबर है ये?